ఇట్లా tomato egg curry చేసుకోవడానికి చక్కగా కడాయిలో ఆయిల్ పోసుకొని కరివేపాకు, ఆ తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత టమాటా ముక్కలు అలా వేసుకొని చక్కగా ఫ్రై చేసి చక్కగా టమాటాలను ఉడికించుకోవాలి. ఆ తర్వాత కాసింత పసుపు, కాసింత అల్లం, కాసింత పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అట్లా టమాటాలను చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికించుకుంటే టమాటా ముక్కలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట.
ఉడకని ఉడకాలి ఇక. మూత పెడతా ఇక.
కాసేపు ఉడికేయాలి. సో అట్లా కాసేపు టమాటా ముక్కలు ఉడికించుకోవాలి. అంతలో
ఉడకాలి ఇక, ఉడకాలి ఇక. ఇక
కాసేపు ఉడకాలి టమాటా ముక్కలు. అంతలో మా ఇంటి పక్కన ఇలా మా ఇంటి పక్కన ఈ విధంగా చక్కనైన గుట్ట, చెట్లు అండ్ మొక్కలు, ఇలా ఇది చామంతి చెట్టు అండ్ ఆవాల చెట్టు, మల్లె పువ్వు చెట్టు, ఇలా చక్కనైనటువంటి వేప చెట్టు, ఆ పక్కన మందార చెట్టు, ఇలా అన్నీ కూడా మా ఇంటి పక్కన చక్కనైనటువంటి వ్యవసాయ భూములు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది.
నేను కడుక్కొస్తా. అంత మట్టి మట్టి పాడు అంత మట్టి. ఇక ఉండు.
సో ఈ మల్లె పువ్వు చెట్టు నీళ్ళు వస్తే చాలా చక్కగా మల్లెపూలు వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా మల్లె వస్తుంది. సో చిన్న వేప చెట్టు అనమాట. ఆ పక్కనే ఇక్కడ మా గుట్ట ఉంది. ఇలా అక్కడి నుంచి పెడితే ఇక్కడ దాకా గుట్టనే. సో ఆ విధంగా అనమాట చక్కగా
అయ్యి ఏదో ఒక దాంట్లో పెట్టాలి ఎప్పుడు కానీ ఇట్లా అయ్యో ఏదో.
ఇప్పుడు ఈ విధంగా వ్యవసాయ భూములు చక్కగా మా ఇంటి పక్కన గుట్టతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం పడుతుంది. ఎంత పల్లెటూరులో ఇట్లా చక్కగా పడుతుంది అనమాట. సో ఈ విధంగా ఈ పక్కనే నాది బండి, ఇది టీవీఎస్ ఎక్సెల్ చిన్నది. సో మా ఇల్లు. సో ఈ విధంగా అనమాట. ఇంటి ముంగట బండలు వేసాం.
చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు చూద్దాం కూర ఎంత కాడికి వచ్చిందో. సో చక్కగా ఉడుకుతుంది, చూద్దాం.
లే.
ఉడికింది.
ఇదే కాలుతుంది.
సో ఉడుకుతుంది. సో మంట కూడా కాసింత కారం వేసుకుంటా.
ఉడకాలి.
సో ఇంకా కాసేపు ఉడకాలి.
ఉడకలే, ఉడకని.
కారం అయి ఉడుకుతుంది. ఇంకా ఇట్లా కారం వేసి ఒక 2 నిమిషాలు ఉడికి సరిపోతుంది. సో కారం వేసుకున్నా ఇప్పుడు. సో తగినంత కారం వేసుకోవాలి. చాలు చాలు. తగినంత కారం వేసుకొని ఆ తర్వాత కొద్దిసేపు ఉడికించుకొని ఇందులో ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లను వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
మసాలా.
సో మసాలా కూడా వేసుకున్నాం. ఇలా ఇప్పుడు టమాటా రసం ఉంటుంది. ఈ టమాటా రసాన్ని చక్కగా ఇందులో పోసుకోవాలి. సో అలానే దాన్ని చక్కగా ఉడికించుకోవాలి. గ్రేవీ మాత్రం సూపర్. ఎందుకంటే మొత్తం వీడియో తీస్తున్నా, ఎంతసేపు పడుతుందో ఉడకడానికి. సో ఇప్పుడు అందులో ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేస్తున్నాం. ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆహా, చాలా బాగుంది ఎగ్స్ ఉడకబెట్టినాక. ఇలా ఎగ్ కర్రీ అంటే చాలా ఇష్టం నాకు. వేసాం. ఇక ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే టమాటా బాగా ఉడుకుతుంది. సో కాసేపట్లో ఎగ్ కర్రీ రెడీ అవుతుంది అనమాట. గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఒక 2 మినిట్స్లో ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకేముంది, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఎగ్ కర్రీ వేసుకొని తింటే ఉంటుంది. తిన్నారంటే ఆహా అంటారు. మరి ఎంతైనా టమాటా ఎగ్ కర్రీకి చాలా స్పెషాలిటీ ఉంది మన వంటకాలలో. సో ఇలా టమాటా ఎగ్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆహా, చాలా బాగా వచ్చింది. కాసేపట్లో రెడీ అవుతుంది.